ఇప్పుడు ఉగ్రదాడి తరువాత కాంగ్రెస్ పార్టీ నిజంగా ద్వంద్వ వైఖరిని అయితే ప్రదర్శిస్తూ ఉంది. ఇటు చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ గారేమో దీని మీద ఎవరు మాట్లాడకండి అని చెప్తూ ఉంటే, సిద్ధరామయ్య గారేమో అసలు పాకిస్తాన్తో యుద్ధం ఎందుకు చేయాలి అన్నట్లుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
సిద్ధరామయ్య ప్యాంట్ ఇప్పితే అర్థమవుతుండే పహల్గాంలో. సిద్ధరామయ్య కుటుంబ సభ్యులు పోయినప్పుడు ఆ ప్యాంట్ ఇప్పు కూడా చంపితే అర్థమవుతుండే కొడుకులకు.
ఓకే.
అంటే అప్పుడు ఏం సమాధానం ఇచ్చేవాడు? లేకపోతే కర్ణాటక అసెంబ్లీలో పోయి ఎట్లయితే పహల్గాంలో పోయి హిందువులంతా ఒక పక్కన రండి, ముస్లింలంతా ఒక పక్కన రండి, కొడుకులకు అర్థమైంది. కర్ణాటక అసెంబ్లీకి పోయి ఎట్లయితే అక్కడికి వచ్చినారో పహల్గాంకి, ముస్లింలు ఒకవైపు ఉండండి, హిందువులంతా ఒక పక్కన రండి అన్నప్పుడు ఈ కొడుకులకు అర్థమవుతుండే. అప్పుడు అసెంబ్లీలో ఎంతమంది మిగులుతుండ్రో అప్పుడు ఇట్లాంటి మాటలు ఎట్లా వస్తున్నాను అర్థమైందా?
ఓకే, ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిజంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత, సిఏఏ బిల్లులో సవరణల తర్వాత కూడా కాశ్మీర్లో చూసుకున్నట్లయితే ఒక శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొంది. ఎంతోమంది సందర్శకులు కూడా పెద్ద ఎత్తున జమ్మూ కాశ్మీర్లో పర్యటించేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. అయితే జమ్మూ కాశ్మీర్ మాదే అని వారి ఉనికిని మళ్ళీ చాటుకునేందుకే ఉగ్రవాదులు ఈ పెహల్గాం దాడిని చేశారు. ఆ తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ భారత్తో యుద్ధానికి సిద్ధం అన్నట్లుగా కొన్ని సంకేతాలు పంపుతూ ఉన్నారు. అసలు ఏంటి సార్ జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయబోతుంది ప్రభుత్వం అంటే ఏం చెప్తారు?
ఏం చేయాలనుకున్నా చెప్పేయండి, చేసి చూపిస్తాము. తొందరపాటు చర్యలు కాకుండా భవిష్యత్తులో ఇంక ఇటు ఇటువంటి సంఘటనలు జరగకుండా, ఆలోచనలు కలగకుండా దానికి సమాధానం చెప్పడానికి
ఓకే. అంటే జమ్మూ కాశ్మీర్లో ఇటువంటి ఉగ్రవాద ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందని, అందులో భాగంగా జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన విధించేలాగా ఒక వ్యూహరచన చేస్తుంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఏమవుతుందండి దానివల్ల? చేస్తాం. అవును, ఇప్పుడు మణిపూర్లో కంట్రోల్ చేయలేదా? మొన్నటిదాకా ప్రభుత్వం మా ప్రభుత్వం మా ప్రభుత్వం కూడా తీసేసినాం. ఇదే పెద్ద పని ఎట్లా కాశ్మీర్లో తీసేసాడు. ఇప్పుడు మణిపూర్లో మా ప్రభుత్వం ఉండగానే కదా బీజేపీ ప్రభుత్వం కూడా రాష్ట్రపతి పాలన పెట్టినాం. ఈ రాజకీయ నాయకులు కొద్దిగా నిర్ణయాలు తీసుకున్నట్లు కొద్దిగా వెనకడుగు వేస్తారు, అన్ని రకాలుగా ఎక్కువ ఆలోచిస్తారు, రాజకీయాలు ఎక్కువ ఊహిస్తారు. కాబట్టి అవి అట్లాంటివి ఉండకూడదని రాష్ట్రపతి పాలన విధిస్తాం. మణిపూర్లో విధించినట్టు అక్కడ కూడా విధిస్తాం, విధిస్తాం, కంట్రోల్ తీసుకుంటాం.
ఓకే.
ఒక్కటి మాత్రం అండి, మేము రెడీ ఉన్నాం పాకిస్తాన్తో వెయ్యేళ్ళ యుద్ధానికి అంటున్నాం.
ఓకే.
ఇంకా మా పది తరాలు కొట్లాడతాయి వాళ్ళతో. ఎవరండి వాళ్ళు? మా నేల అది, అది మాది అండి. ఎవడండి వాడు పాకిస్తాన్ వాడు? ఆడు ఇయ్యలేకుండా రేపన మారుతాడు.
మా పిల్లలే కదా వాళ్ళు, మా దేశం నుంచి మా నేల అది, మా జాతి, మా వాళ్ళు అంటే కొద్దిగా ఉన్నది. ఎక్కువ రోజు ఇప్పుడు నిన్న అతను ఎవరు అన్నట్టు, ఇరాన్ అతను అన్నట్లు మా బాపుకు కవితో అనై పడేగా మా బాపుకు పీచే అన్నట్లు ఎప్పుడో ఒకసారి రావాల్సిందే తల్లిదండ్రుల దగ్గరికి, అటు బంగ్లాదేశ్ వాడు కానీ పాకిస్తాన్ వాడు కానీ.
ఓకే.
అవి నా నేలలమై అఖండ భారత్, అవి మౌర్య సామ్రాజ్యం, హిందూ సామ్రాజ్యం, హిందూ నేలలు, భజనలతోని, పౌరోహితులతోని, కీర్తనలతోని, మంత్రోచ్చరణలతోని ఉప్పొంగిన నేలలు అవి. మళ్ళీ ఎప్పట్లాగానే తర్వాత ఇప్పుడు కాకుండా తర్వాత కూడా హిందూ దే హిందూ దేశాలు చేస్తాం, మొత్తం అఖండ భారత్ చేస్తాం, అన్ని చోట్ల సనాతన ధర్మం విరసిల్లేటట్టు చేస్తాం.
ఓకే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అలాగే కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. యావత్ భారతంలో చాలా రాష్ట్రాలు కూడా దాన్ని సపోర్ట్ చేశాయి. అయితే ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సోదరులు మాత్రం దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున అక్కడ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఏంటి అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
మరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో రెండు వేల పదమూడులో హిందూ వ్యతిరేకంగా సవరణ చేసినప్పుడు మా వాళ్ళు మరి వీధులకు రాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వము, రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వము హిందువులకే కాదు మొత్తం పేద ముస్లింలకు అసలు మొత్తం భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంకు విలువ ఇవ్వకుండా, భారత న్యాయ వ్యవస్థకు ప్రమేయం లేకుండా ఎటువంటి ఆస్తులైనా వాళ్ళు అనుకుంటే తీసేసుకోవచ్చు, అనుకుంటే లాక్కోవచ్చు అని సవరణలు చేసినప్పుడు మేమెందుకు రాలేదు వీధులకు? ఇది కూడా హిందువులు ఆలోచించాలా. ఈరోజు జరిగిన నష్టాన్ని సవరించినాం, కొత్తగా దానిలో ఏం మేము అమెండెంట్మెంట్ ఏం చేయలేదు, ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు అమెండెంట్ చేసినట్టు. మేము ఖాళీ వాళ్ళు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం హిందువుల పట్ల, పేద ముస్లింల పట్ల ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు సుప్రీంకోర్టు నాదే అంటున్నారు, అలహాబాద్ కోర్టు మాదే అంటున్నారు, అక్షరధామ మందిరం మాదే అంటున్నారు, కలకత్తా క్రికెట్ మైదానం మాదే అంటున్నారు, తొమ్మిది లక్షల ఎకరాలు మాదే అంటున్నారు, ఇంకా రాను రాను భారతదేశమే మాదే అంటున్నాడు. ఓకే అనటం ఒకటి, మళ్ళా ఈ ముళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకొక ముళ్ళ, ఒక ముళ్ళ కాడంటే ఇంకో ముళ్ళ దగ్గరకు పోవాలా. ఏ కోర్టు కోయడానికి అవకాశం లేకుండా చేసారు సోనియా గాంధీ ప్రభుత్వము, రాహుల్ గాంధీ సోనియా గాంధీ కలిసి ఉన్న ప్రభుత్వం రెండు వేల పదమూడులో. వాళ్ళు అనుకుంటే చాలు, వాళ్ళకి అనిపిస్తే చాలు, ఏ ఆస్తి అయినా వాళ్ళది అవుతుంది. ఎట్లండి ఇది?
మళ్ళీ వాళ్ళే ప్రూవ్ చేసుకోవాలి.
ఈ ముళ్ళ కడగకపోతే ఆ ముళ్ళ, మూడు ముళ్ళ లేకపోతే ఐదు ముళ్ళ దగ్గరకు పోవాలి ట్రిబ్యునల్కు. ఇండ్లు ఉండేది ముళ్ళలే, అల్లు ఉండేది ముళ్ళలే. భారత న్యాయ వ్యవస్థకు ప్రమేయం లేకుండా చేశారు ఏంటండి?
అసలు వక్ఫ్ బోర్డుని రద్దు చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు, హిందుత్వ బోర్డుని అమలు చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు. ఏంటి కారణం ఏంటి అసలు?
అసలు వక్ఫ్ బోర్డు మేము రద్దు చేసే అవసరం లేదండి, అది రద్దు అయిపోయిన చట్టం. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై నాలుగులోనే బ్రిటిష్ ఇండియాలో రద్దు చేశారు నలుగురు జడ్జిలు. అది రద్దు అయిన చట్టమే, కొత్తగా రద్దు చేసే అవసరం లేదు.
ఓకే.
కానీ ఓకే, పంతొమ్మిది వందల యాభై నాలుగులో మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంక ఉన్నారు కదా సగం ముస్లిం సగం హిందూ అనుకుంటే ఏదో చేసిన ఈ దేశాన్ని విడదీసి హిందువులను చంపిన నెహ్రూ నాయకత్వంలో అదొక పంతొమ్మిది వందల యాభైలో చట్టం చేసి అప్పుడు కూడా ఇతర మతస్థులు ఉండొచ్చు, అందులో ఇతర మతస్థులు ఉండొచ్చు నలుగురు. రెండోది ఏంటంటే ముప్పై వేల ఎకరాలే, మీరు అక్కడి నుంచి మొదలు పెట్టండి. ముప్పై వేల తర్వాత ఇవ్వచ్చు. ముస్లిమ్స్ ఓకే, ఆర్థికంగా బలపడిన వాళ్ళు వాళ్ళ దేవుడికి ఇవ్వచ్చు, దానికి తప్పేం లేదు. హిందువులు ఇస్తారు, మనం కూడా మాన్యాలు రాస్తాం, తప్పేం లేదు. ఒక భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగం ప్రకారం పోవాలా. ముప్పై వేల నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నారు ఉన్నారు అసౌద్దీన్ వయసు ఉన్నాడు, వాళ్ళ తాత సంపాదించింది ఏమని ఉంటే ఇవ్వచ్చు, ఆయన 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 సంపాదించింది కాదు. వీళ్ళు రాను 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 మొత్తము మా నిజాంది ఇది, ఖిల్జీది ఇది, అసంజాయిది ఇది, ఔరంగజేబుది ఇది, మొత్తం భారతదేశం మొత్తం మాదే అంటే మరి మీరు రాకముందు అంతా మాదే కదా, వీడెవడో కదా, వీడెవడు గోరి మాకు చెప్తున్నాను. ఖిల్జీ గాడెవడు, గోరిగాడెవడు, తుగ్లక్ గాడెవడు, అక్బర్ గాడెవడు, వీళ్ళంతా మధ్య నచ్చిన వాళ్ళు కదా, విదేశ కుట్రదారులు కదా, విదేశ ఆక్రమణదారులు వీళ్ళు.
ఓకే.
వీళ్ళు రాకముందు మొత్తం భారతదేశం అంతా మాదే కదా, మాయే కదా.
ఆ భూములన్నీ కూడా మన
కానీ ఏదైనా ఒక పద్ధతి ఉండాలి. నీ ముప్పై వేల ఎకరాల నుంచే మొదలుపెట్టి నీ ఖాతా. ముస్లిమ్స్ ఇవ్వాలని తప్పు, మేము తప్పు పట్టట్లేదు, మీ మీ ధర్మాన్ని గురించి మీరు ఇచ్చుకోవచ్చు, కానీ నీది ఇయ్యు, నువ్వు సంపాదించింది ఇయ్యు, నీకు చెందింది ఇయ్యు. కాదు ఆడ ఔరంగజేబు ఉన్నప్పుడు మా తాత ఇచ్చిపోయిండు, మీ తాత లేకపోతే మా తాత ఉన్నారు కదా ఈ దేశంలో. కాబట్టి అవన్నీ తప్పుడు ఆరోపణలు. దానికి కొందరు ఉంటారు, ఈ మమతా బెనర్జీ అలియాస్ మమతా బేగం ఏదో ఉంటారు, ఆమె పేరు ముంతాజ్ బేగం, అట్లాంటి వాళ్ళు ఉంటారు. కొన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటారండి ఇట్లాంటి పుట్టినరు సచ్చిండ్రు. ఏమొస్తుందండి ఆమెకు డెబ్బై ఏళ్ళ వయసులో?
ఓకే, అంటే ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలోనే దాన్ని ఒక అస్త్రంగా వాడుకొని ఆవిడ అంటే రాజకీయ చదరంగం ఆడుతుంది అనుకోవచ్చా?
దేవుడు నిర్ణయిస్తాడండి ఆమె భవిష్యత్తు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, పేద హిందువుల ఉసురు మాత్రం తగలకపోదు. వేలాది మంది ఆడపిల్లల్ని అత్యాచారాలు చేసి పేదలైన అమాయక హిందువులని హత్యాకాండ చేయించటం ఇది మమతా బెనర్జీ తగదు, ఆమె వయసుకు తగదు, ఆమె రాజకీయ పరిణితికి తగదు. బహిరంగంగా మాట్లాడుతుంది. అల్లా అల్లాకి కసం తుమారకు దేకులేంగా అని హిందువులని. ఎక్కడ పుట్టింది, ఎవరింట్లో పుట్టింది, ఎవరికి పెరిగింది, ఏం మాటలు అవన్నీ. అధికారం ఎన్నొద్దులు ఉంటుందండి? మంచి మంచి ముఖ్యమంత్రులు రోడ్ల మీద తిరుగుతున్నారు, ఈమెంత ఈమె లెక్కెంత. ఎంతోమందిని చూసినాం హిందూ జాతి ఇట్లాంటి వాళ్ళు. నేను చూస్తూ చూస్తూ సనాతన ధర్మంలో మంచి మంచి వాళ్ళు ఆరు వందల సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాలు వాడు వీడు గోరిగాడు బోరిగాడు తుగ్లగ్గాడు గజనిగాడు వాళ్ళు ఏం చేయలేకపోయినారండి మమ్మల్ని. ఆఫ్టర్
ఓకే, ఇప్పుడు కులగణనకి భారతీయ జనతా పార్టీ జై కొట్టింది. కులగణన కాంగ్రెస్ పార్టీ నినాదం. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ నినాదాన్ని భారతీయ జనతా పార్టీ హైజాక్ చేసింది అని మనం భావించవచ్చా? అంటే ఏం చెప్తారు?
నో హైజాక్ చేయలేదు, కానీ కాంగ్రెస్ కుట్రలు ఏదైతే దేశాన్ని మళ్ళీ విడదీయాలనుకున్నదో దాన్ని వమ్ము చేసినాం.
ఏదైతే అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చే ముందు నెహ్రూ ప్రధాని కావడానికి మొత్తం భారత కాంగ్రెస్ ఎట్లయితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సుభాష్ చంద్రబోస్ ప్రెసిడెంట్ అయితే ఎట్లయితే నెహ్రూ సుభాష్ చంద్రబోస్ని దించేసి మళ్ళీ పట్టాలెక్కిండో, తర్వాత దేశాన్ని నుంచి వెలగొట్టిండ్రో, ఇదంతా నెహ్రూ కుట్రల భాగమే. సుభాష్ చంద్రబోస్ అనే ఒక మహావీరుణ్ణి దేశం నుంచి బయటికి వెళ్ళేటట్టు చేసినారు వీళ్ళు. అట్లాంటి వీరులని నాయకులను ఎల్లగొట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళని ప్రధానమంత్రి కాకుండా అడ్డుకొని చేసినారు. కాబట్టి మళ్ళా ఈ కులగణన ముసుగులో, అంటే ఇప్పుడు తెలంగాణ చూసాం కదా, లోపభూయిష్టం, అపోహలు, లేనిపోని అపోహలు, అంటే వీళ్ళు చేసినాయి రెండు వేల పదకొండుకు వేరే ఉంది, రెండు వేల పదహారుకు వేరే ఉంది, రెండు వేల ఇరవై మూడుకు ఇరవై నాలుగు వేరే ఉంది. కాబట్టి మళ్ళీ ఏదైనా తప్పుడు లెక్కలు తప్పుడు చేసి దేశంలో ఏదైతే అంతర్గత కులాల కుమ్ములాటలు పెట్టి ఈ దేశాన్ని ఎట్లయితే ఇప్పుడు ముస్లింలతో ఒకవైపు ఎదుర్కొంటున్న ముప్పుని మళ్ళీ ఈ కులాల మధ్యన కుమ్ములాట పెట్టి రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో ఈ భారత ప్రజలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మాకు. భారతదేశాన్ని భారత ప్రజల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిజాయితీగా, నిర్భయంగా, ట్రాన్స్పరెంట్గా ఈ కులగణన చేయాలని జనగణనతో పాటు కులగణన చేద్దామని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే కాంగ్రెస్ పన్నాగాలని కుట్రలని.
కానీ కులగణన తెర మీదకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా.
మళ్ళీ మేము అంటున్నాం కదండి కులగణన మరి అరవై ఐదేళ్ళు ఎప్పుడు తేలేదే, ఎప్పుడు తెచ్చింది? అరవై ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తాత అధికారంలో, ముత్తాత అధికారంలో తేలే, నానమ్మ అధికారంలో ఉన్నప్పుడు తీసుకురాలే, నీ అయ్య అధికారంలో ఉన్నప్పుడు తీసుకురాలేదు, నీ నీ మీ అమ్మ అధికారంలో ఉన్నప్పుడు తీసుకురాలేదు, నువ్వు అధికారంలో తీసుకురాలేదు. దానికి సమాధానం ఏం చెప్తారు చెప్పండి?
ఓకే.
నెహ్రూ నే అంటే నెహ్రూ పరిపాలించినప్పుడు కులగణన రాలేదు, ఇందిరాగాంధీ పరిపాలించినప్పుడు కులగణన జ్ఞాపకం రాలేదు మీ కాంగ్రెస్ వాళ్ళకు.
మరి భారతీయ జనతా పార్టీ కూడా గత పది సంవత్సరాల పైనుంచే అధికారంలో ఉంది కదా, మరి ఆ కులగణని భారతీయ జనతా పార్టీ ఎందుకు తెర మీదకి తీసుకురాలేదు అప్పుడు?
అవును, మళ్ళీ నేను అదే అంటున్నాం కదండి, మాకు ఒకటేనండి, మాది ఫస్ట్ జాతే ఒకటి, మాకు ఫస్ట్ దేశం, సెకండ్ ధర్మం.
ఓకే.
కులం అనేది గడప లోపలనే చెప్తాం. ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం మేము హిందువులం. మొన్న చెప్పారు,
కానీ భారతదేశం ప్రజాస్వామిక దేశం, మన మతాన్ని మనం పూజిస్తాం, పరమతాలను గౌరవిస్తాం కదా.
తప్పేముంది? అదే నేను దానికే అడుగుతున్న సమాధానం. అంటే ఎదుటి మతస్థుడు గౌరవించుకుని మేము గౌరవించాలా?
అంటే ఎదుటి మతస్థుడి దగ్గర నుంచి గౌరవం వస్తేనే మీరు కూడా గౌరవిస్తారంటారా?
అంటే ఇప్పుడు నేను నన్ను గౌరవిస్తే నేను గౌరవించాలా, లేకపోతే నువ్వు నన్ను కొట్టినా తిట్టినా నిన్ను చంపుతా నువ్వు కాఫీరు?
కానీ భారతీయ జనతా పార్టీకి ఒక సిద్ధాంతాలు ఉంటాయి కదా.
సిద్ధాంతాలు అంటే ఇప్పుడు సిద్ధాంతాలు అంటే అంటే మేము పహల్గాంలో చచ్చేటప్పుడా, వెస్ట్ బెంగాల్లో చచ్చేటప్పుడా సిద్ధాంతాలు పట్టుకుని ఎందుకు ఉంటాం? మేమేమంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు హిందుత్వ సిద్ధాంతాలు ఒకటేనండి. కానీ ఎదుటివాడు మమ్మల్ని కాఫీర్ అంటే మేము ఎందుకు మేము పరమత సహనం పాటించాలని నేను అంటున్నాం. నీ దృష్టి నేను కాఫీర్ అయినప్పుడు నా దృష్టి నువ్వు బాయిచారు ఎట్లా అవుతావని నేను అంటున్నా.